Welcome to Point Blank. ప్రస్తుతం గాంధీ భవన్లో ఏదైతే రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా సంబరాలు జరుపుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సో దీనికి ప్రస్తుతం మనతో పాటు Fishers Corporation chairman Mettu Sai Kumar మనం అడిగి తెలుసుకుందాం. సాయి కుమార్, చెప్పండి, ఏంది ఈరోజు రాహుల్ గాంధీ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి, ఏంటనేది గాంధీ భవన్లో?
భారత ప్రజల భవిష్యత్ దిక్సూచి, భారత ప్రజల ఆశాకిరణం రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఆయన మాటే మాకు సేవా మార్గం, ఆయన మాటే మాకు దిక్సూచి. ఆయన జన్మ సందర్భంగా ప్రభుత్వ పాఠశాల పిల్లలందరికీ కూడా పుస్తకాలు పంపిణీ చేశాము. అదేవిధంగా రేపు జరగబోయే ఏ కార్యక్రమానికి కూడా ఆయన మాట ప్రకారంగా, అంటే ఎందుకంటే చాలామంది బడ్డ వేడుకల్లో హంగామా చేయండి, అది చేయండి, కానీ ఆయన ఎలాంటి నినాదంలో రాముడు ఆశీర్వాదంతో, ఆ శివుని యొక్క ఆశీర్వాదంతో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి అదే దేశ ప్రజలకు సేవ చేసే విధంగా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి, ముఖ్యంగా దేశ ప్రజల్ని కనురెప్పల్లా కాపాడుకుంటూ వచ్చే 5 ఏళ్ళు ప్రతిపక్ష పాత్రలో ఒక గట్టి నాయకుడిగా ఇంకా ముందుకెళ్ళి దేశ ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పి, అదేవిధంగా ఆడపిల్లల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా దేశ ప్రజలు రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని కోరుతున్నారు. ఆ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఈ జన్మదినం నుంచి వచ్చే 5 ఏళ్ళు ఆయన ప్రతిపక్ష పాత్రలో ఉండబోతున్నారు. ప్రతిపక్ష పాత్ర అంటే రేపు జరగబోయే అన్ని కార్యక్రమాలు ముందుండే కార్యక్రమం ఉంటుంది. ఆయనకు చేదోడు వాదోడుగా దేశ ప్రజలందరూ ఉన్నారు, యువకులు ఉన్నారు, మహిళలు అందరూ ఉన్నారు. ఈ జన్మదినం సందర్భంగా మేమందరం ఒకటే కోరుకుంటున్నాము, పదవుల వాళ్ళ కొత్త కాదు, ఆ కుటుంబ పదవులు కొత్త కాదు, సేవే మార్గం వాళ్ళకు ముఖ్యం ఉంటుంది. ఆ మార్గాన్ని మాకు చూపించి మాకు నాయకత్వం లక్షణాలను చూపించండి. రాహుల్ గాంధీ గారి జన్మ సందర్భంగా ప్రతి యువజన కాంగ్రెస్ నాయకుడు, ప్రతి కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మేము చెప్తున్నాను, రాహుల్ గాంధీ గారి మాట ప్రతి మాట మాకు సూచనగా వెళ్తున్నాము. ఆయన యొక్క మాటలే సేవా కార్యక్రమం ముందుంటుంది మాకు. ఎవరు ఏ మాట్లాడినా ఎంత మాట్లాడినా కూడా రాహుల్ గాంధీ గారికి ప్రేమ కానివ్వండి, ఆయన మీద పేరు కానీ తగ్గదు. ఎంతోమంది చిల్లర మళ్ళా మాట్లాడుతున్నారు ఆయన గురించి, కానీ అలాంటి తురుపు ముక్కలు దూరం పెట్టిన నాయకుడు రాహుల్ గాంధీ గారు.
సో మీరు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు గాంధీ భవన్లో ఏం చేశారంటే ఏం చెప్తారు?
పిల్లలకు, ప్రభుత్వ పిల్లలకు పుస్తకాలు పంపించేశాము. గత 10 సంవత్సరాలు మేము ఆనవాయితీగా చేస్తున్నాము. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు పుట్టిన సందర్భంగా హంగామా కాదు, సేవా కార్యక్రమం ముఖ్యమని చెప్పి ఆయన చెప్పిన మాట మాకు ఇది. గాంధీ భవన్ పక్కన గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్కి ప్రతి సంవత్సరము ఒక స్కూల్ని, ఒక క్లాస్ని మేము దత్తత తీసుకుంటాము. తీసుకొని ఆ క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరికి బ్యాగులు కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, పెన్సిల్ కానివ్వండి, పెన్లు కానివ్వండి, అన్నీ మేము ఇస్తాము. అది మా ఆనవాయితీగా కేవలం రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా మాత్రమే ఇస్తుంటాము పనులు. ఎందుకంటే నాయకత్వానికి ఆయన ప్రతీక, ప్రజలకు ఆశాజ్యోతిగా.
ఆడపిల్లల యొక్క ఆపద్ బాంధుడిగా ఆయన ఉన్న కార్యక్రమానికి ఆయన జన్మ సందర్భంగా వారి యొక్క ఆశీస్సులు, ఆ శివుని యొక్క ఆశీస్సులు, ఆ రాముని యొక్క ఆశీస్సులు, ఆ అమ్మవారి ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటూ thank you.
So Rahul Gandhi ఏదైతే ప్రతిపక్ష హోదా పార్లమెంట్లో చేస్తున్నారు, సో దీనికి ఎలాంటి హోదా ఉంటుంది, ఎలాంటి ఫైట్ చేస్తారంటే ఏమనుకోవచ్చు?
సార్ మీరు చూడొచ్చు, 45 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పుడే రాహుల్ గాంధీ గారు మొత్తం భారతదేశాన్ని వణికించేసాడు. ఇవి 100 మంది 100 అంటే 3 నెంబర్కి వచ్చినాం. రేపు మేము వచ్చే 5 సంవత్సరాల్లో 300 పార్ మేమవుతాం. రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని రక్షించే యోచనలో, రాజ్యాంగాన్ని కాపాడే యోచనలో, రాజ్యాంగానికి అండదండగా ఉండే యోచనలో రాహుల్ గాంధీ గారు ముందుంటారు. రాహుల్ గాంధీ గారికి రాజకీయము అధికారం కొత్త కాదు, ఆ కుటుంబానికి కొత్త కాదు. ఇలాంటి చిల్లర మల్లర మాట్లాడే బీజేపీ నాయకులు ఒకటి చెప్తున్నా, రాహుల్ గాంధీ గారి జననం దేశ శుశ్రూష కోసం జననమైంది. చాలామంది ఎంపీ కాగానే, ఎమ్మెల్యే కాగానే, కౌన్సిలర్ కాగానే ఏదో మాట్లాడుతుంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, వాళ్ళ నాయనమ్మ అందరు పిఎం ప్రధానమంత్రి చేసినారు. అధికారం వాళ్ళ కొత్త కాదు. దేశ ప్రజల యొక్క క్షేమమైన ముఖ్యము, యువకుల క్షేమమైన ముఖ్యము, మహిళల యొక్క క్షేమమైన ముఖ్యము. వేరే వాళ్ళ నాయకుల్లాగా ఏదో గత్తరు మాట్లాడి బిత్తరు మాట్లాడే నాయకుడు ఆయన కాదు. ఒకసారి కమిట్మెంట్గా ముందుకెళ్తే రాహుల్ గాంధీ గారిని మించిన యోధుడు ఎవరు లేరు. కేవలం మీడియా ద్వారా, కొన్ని కొన్ని మీడియాల ద్వారా మొన్న హైక్ చేసుకున్నటువంటి చార్సో పార్, ఏమైంది చార్సో పార్? ఈసారి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సునామీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ సునామీ ఉంటుంది. దానికి రాహుల్ గాంధీ గారి నాయకత్వము ఈ రోజు జన్మైన సందర్భంగా దేశ ప్రజల యొక్క ఆశీర్వాదము, యువకుల యొక్క ఆలోచన, మహిళల యొక్క శక్తి అన్ని ఆయనకు తోడుగా ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కంపల్సరిగా ఆ నాయకత్వాన్ని బలపరుస్తూ రేపు జరగబోయే 5 సంవత్సరాల్లో ఆయనకు అండగా, ఆయనకు తోడుగా, ఆయనకు నీడగా పనిచేస్తుంటాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము. కాంగ్రెస్ పార్టీ వచ్చే 5 ఏళ్లలో ఓ గణనీయ చేత ఏర్పడుతుంది. బీజేపీ కళ్ళబొల్లి మాటలు నమ్మినటువంటి కొంతమంది ప్రజలు, మీడియా కానివ్వండి, ఏం చేసినా రాహుల్ గాంధీ గారు వాళ్ళు.